మా బడీలుగాడు నేను ఇవాళ కూరగాయలు ఫ్రూట్స్ కొందామని మార్కెట్కి వచ్చాం. ఇక్కడ రేట్లు చూసి మా బడీలుగాడు బడీలు మన పరిగెత్తుకెళ్ళిపోయాడు. పైనాపిల్ చూసారా, వెయ్యి ఇరవై ఆరు రూపాయలు కేజీ వచ్చి. ఆ రేట్లు చూసి మా బడీలుగాడు ఇంకా పరుగు పరుగు బయటికి. ఏంటి దానిమ్మకాయలు ఐదు వందల ఒక్క రూపాయి ఒక కేజీ. పుచ్చకాయలు పుచ్చకాయ వచ్చి నూట ఒక్క రూపాయి కేజీ, అంటే నాలుగు కేజీలు ఉంటే నాలుగు వందలు. ములంకాళ్ళు మా బడీలు కూడా దాని గురించి వచ్చాడు, ములంకాయల గురించి. ఆ రేటు చూసి పరిగెత్తుకెళ్ళిపోయాడు. మూడు వందల తొంభై ఒక్క రూపాయి కేజీ. బెండకాయలు మూడు వందల తొంభై ఒక్క రూపాయి. క్యారెట్ మూడు వందల తొంభై నాలుగు రూపాయలు ఇంటికాడ రేట్లు ఇవన్నీ కూడా. నిమ్మకాయలు నూట తొంభై ఆరు కేజీలు ఇవన్నీ కూడా కేజీ వచ్చే రేటు. వంకాయలు నూట అరవై తొమ్మిది. ఏంటి పచ్చిమిర్చి నూట తొంభై ఆరు రూపాయలు ఒక కేజీ. కియారా తొంభై నాలుగు రూపాయలు, ఇది కొంచెం రేటు పర్వాలే. టమాటా తొంభై నాలుగు రూపాయలు. కొత్తిమీర ఇరవై ఎనిమిది రూపాయలు ఒక కట్ట. పుదీనా వచ్చి అయితే యాభై రూపాయలు ఉంటుంది. ఉల్లిపాయలు తొంభై నాలుగు రూపాయలు. మన మా ఇంటికాడ రేటుగా కేజీ ఎలా ఉందో తెలీదు. వెల్లుల్లిపాయలు రెండు వందల యాభై రూపాయలు. అల్లం రెండు వందల యాభై రూపాయలు. ఈ రేట్లు చూసి మా బడ్డీలు కూడా గుండెల మీద బాధేసుకుని పరిగెత్తుకెళ్ళిపోయాడు. పెరిగేసి తింటాను అన్నాడు ఆ కడకే.